రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన ప్రయాణం నీ కృపకు సంకేతమై. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన ప్రయాణం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. నీలోన ఏ మంచి చూశానయ్యా, నీ ప్రేమ చూపితివి ఈ యేసయ్యా. నాలోన ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకు అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమై ఆశయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమై ఆశయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకు అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకు అర్పించి కీర్తింతును. నీకు అర్పించి కీర్తింతును. నీకు అర్పించి కీర్తింతును. స్తోత్రం. హల్లెలూయా.
పల్లవి చరణం, ఒక పల్లవి చరణం పాడతారు తల్లిగారు.
స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము. స్తుతుల సింహాసనముపై ఆసీనుడా, మసుతి ఆరాధన నీకే చెల్లింతును. మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము. గతకాలమంత నీవు మము కాచి కాపాడేవు, వెదలన్నీ తీర్చావు. గతకాలమంత నీవు మము కాచి కాపాడేవు, వెదలన్నీ తీర్చావు. గతిలేని మాపై నీవు మితిలేని ప్రేమ చూపి, గతిలేని మాపై నీవు మితిలేని ప్రేమ చూపి, శత సంఖ్యగా మమ్ము దీవించినావు. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము.
మంచిది, అలాగే శ్రేష్టమైన మంచిది. ప్రియులారా, ఈ సమయంలో పాటల కార్యక్రమాన్ని మనం ముగించుకొని దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. ఇంకా చిన్న మాట ఏంటంటే, యూట్యూబ్ ద్వారా లైవ్ ఇవ్వాలని ఆశిస్తూ వస్తే మరి టెక్నికల్ ఇష్యూ వల్ల అది సరిగా రావట్లేదు. వీడియో తీసి అప్లోడ్ చేయటం జరుగుతుంది. లైవ్ ఆఫ్ చేస్తాను.